దేవునికి మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఏప్రిల్ నెలంతా దేవుడు అద్భుతాలతో, ఆశ్చర్యకరమైన కార్యాలతో, గొప్ప దీవెనలతో దేవాది దేవుడు నడిపించి ఉన్నాడు. అడుగడుగున అద్భుతాలు. ఈ మే నెలలో మనం అడుగు పెడుతూ ఉన్నాం. ఈ మే నెలలో కూడా దేవుడు గొప్ప మేళ్లను, గొప్ప అద్భుతాలను, గొప్ప ఆశ్చర్యకరమైన కార్యాలను ప్రభు నీ పక్షమున నా పక్షమున చేయబోతున్నాడు. ప్రియులారా, ఈ నెలలో దేవుడు మన యొద్ద కొన్ని విషయాలు కోరుకుంటున్నారు. దేవుడు కోరే రీతిగా మనం బ్రతికితే గొప్ప అద్భుతాలను నేను చేస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ నెలలో దేవుడు ఆయన ఎవరో ఆయన రుజువు చేసుకుంటున్నారు. నేను ఎవరు, నేను ఎవరై ఉన్నాను, ఆయన ఎవరో ఆయన రుజువు చేసుకుంటున్నాడు. కీర్తనకారుడు స్తుతి కీర్తనగా 145వ కీర్తనను బైబిల్లో రాస్తున్నాడు. 145వ కీర్తన మనం చదువుకుంటూ ఉన్నట్లయితే ఇక్కడ 145వ కీర్తన ఏం చెప్తుందంటే, మన దేవుడు ఎవరు, రెండవది మన దేవుడు ఏం చేయబోతున్నాడు, ఏం చేస్తాడు, మూడవది మనము ఎలాగా బ్రతికితే, ఏ విధంగా ఈ నెలలో ఉంటే దేవుడు మనకు మేలు చేస్తాడు అనే విషయాన్ని క్లుప్తంగా మనం షార్ట్గా చూద్దాం. మొదట ప్రియులారా, నేను కొన్ని వచనాలు చదువుతాను, మీరు గమనించండి. 145వ కీర్తనలో 1వ వచనం, రాజువైన నా దేవా, నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామమును స్తుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగినవాడు. 6వ వచనం, నీ భీకర కార్యములను విక్రయమును మనుష్యులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. 7వ వచనం, నీ మహాదయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. ఎంత అద్భుతమైన ఒక కీర్తనను మనం ఇక్కడ చదివాం. ప్రారంభ 7 వచనాలు నేను చదివాను. ప్రియ దేవుని బిడ్డలారా, మన దేవుడు, నేను మీకు ముందు చెప్పాను, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు, ఆ గొప్ప దేవుడు. ఆయనకు సాటి ఎవరు లేరు, ఆయనకు సమానులు ఎవరు లేరు.
దేవుడు ఎవరు చేయలేరు, దేవుణ్ణి ఎవరు చేయలేరు, ఎవరు దేవుని తయారు చేయలేము. సృష్టికర్తని మనుషులమైన మనం తయారు చేయలేం. సృష్టికర్తనే మనల్ని తయారు చేశాడు. మన కొరకు అనేకమైన వసతులను తయారు చేశాడు. మనిషిని పుట్టించినది 6వ రోజు అయితే, మొదటి రోజు నుండి మొదటి 5 రోజులు మనిషికి కావలసిన అవసరతలను ఆయన సృష్టించాడు. ఆకాశాన్ని, భూమిని, సూర్యచంద్ర నక్షత్రాలని, మనిషికి కావలసిన వాతావరణాన్ని, గాలిని సృష్టించాడు. తర్వాత మనం చూస్తూ ఉంటే సముద్రపు నీళ్లను సృష్టించాడు. తర్వాత సముద్రంలోని మత్స్యములను, చేపలను సృష్టించాడు. తర్వాత మనం చూస్తూ ఉంటే భూమిపైన ఉన్న చెట్లను, వృక్షాలను సృష్టించాడు. భూమిపైన ప్రతి పంటను, ప్రతి జంతువుని, ప్రతి మృగాన్ని ఎప్పుడూ మానవుణ్ణి సృష్టించడానికి ముందు మానవునికి ఏదేది అవసరతయో ఆయన ఎరిగి అన్నిటినీ సృష్టించాడు. అయితే ఈ దేవుని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే, ఈయన క్రియేటర్, సృష్టికర్త అయి ఉన్నాడు. మాత్రమే కాదు, బైబిల్ ఏం చెప్తుందంటే 145 కీర్తన 3వ వచనంలో ఈయన గొప్ప దేవుడు అంట. గొప్ప దేవుడు. ఈ గొప్ప దేవుడు, ఈ మహాత్మ్యము గల దేవుడు, అన్నిటిలో అందరికంటే గొప్పవాడు, గ్రేట్ గాడ్, అన్నిటిలోనూ అందరికంటేనూ గొప్ప దేవుడు. ఆయనకు సాటి లేరు, ఆయనకు సమానులు లేరు. 5వ వచనం చూడండి, ఆయన మహిమగల దేవుడంట. మహిమ, గ్లోరీ, గ్లోరియస్ గాడ్ ఆయన. తర్వాత చూస్తూ ఉంటే దయాదాక్షిణ్యములు గల దేవుడు. ఆస్తులు పెరిగినప్పుడు చూడండి, దయాదాక్షిణ్యము పోయి కఠినత్వం వస్తుంది మనుషులకి. కానీ దేవుడు ఎల్లప్పుడూ దయాదాక్షిణ్య పూర్ణుడు. ఆయన మార్పు లేని దేవుడు, ఎల్లప్పుడూ ఏకరీతిగా ఉండే దేవుడు. తర్వాత 9వ వచనంలో ఆయన అందరికీ ఉపకారి అని మాట చూస్తూ ఉన్నాం. 17వ వచనంలో నీతిగల దేవుడు, 17వ వచనంలో కృపగల దేవుడు, పాపులను క్షమించిన కృపగల దేవుడు. 18వ వచనములో అందరికీ సమీపంగా ఉన్నాడు. అక్కడ చూడండి, హీఈస్ వెరీ నియర్, చాలా సమీపముగా ఉన్నాడు. ఈ వచనాలను ఏం చెప్తున్నాయంటే, ఆయన గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, కృపగల దేవుడు. ఆయన మనకు రాజు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు, దేవాది దేవుడు. ఆయనకు సమానం ఎవరు లేరు, సమానులు ఎవరు లేరు. ఆయన ఉన్నవాడనై ఉన్నానని చెప్తున్నాను, ఉన్నవాడను అనువాడనై ఉన్నాను.
చూడండి, ఇంత గొప్ప దేవుడు మనకు తోడుగా ఉన్నాడు ఈ మే నెలలో. ఇంత గొప్ప దేవుడు మనకు తోడుగా ఉండి ఆయన ఏం చేస్తాడు అని అంటే, ఇదే కీర్తన చెప్తా ఉంది 14వ వచనంలో, ఆయన ఉద్ధరించే దేవుడు. అద్భుతంగా చెప్తున్నారు చూడండి. ఆయన ఉద్ధరించువాడు, పడిపోయిన వారిని కృపతో, వాక్యముతో, దయతో లేవనెత్తు దేవుడు. మనుషులు కాపాడుతారు అనుకుంటారు, కొన్ని రోజులైతే ఈ మనుషులు విడిచిపెడతారు. మాయమాటలు, ప్రేమలని మాయమాటలు ఈ మనుషులు. అందుకే నాసిక శ్వాసమందు, నాసిక రంధ్రములో శ్వాసముంచి మనుషులు నమ్మకండి, యెహోవాను నమ్మండి అని వాక్యం చెప్తా ఉంది. చూడండి, దేవుడు ఎల్లప్పుడూ కాపాడుతాడు, దేవుడు ఎల్లప్పుడూ ఉద్ధరిస్తాడు, దేవుడు ఎల్లప్పుడూ మనకు సహాయం చేస్తాడు. చూడండి, కృపతో, వాక్యముతో, దయతో లేవనెత్తే దేవుడు మన దేవుడు. ఈయన ఎల్లప్పుడూ కూడా లేవనెత్తుతాడు. 1000 మంది 10,000 మంది నీకు వ్యతిరేకముగా వచ్చినను వారు నీ చెంతకు రారు, అపాయము నీ దగ్గరికి రాదు. ఈ దేవుడు చెప్తా ఉన్నాడు, ఇశ్రాయేలుని కాచెడు దేవుడు, కునుకడు నిద్రపోడు, ఉద్ధరిస్తాడు తప్పకుండా. Jesus never fails. ఆయన ఉద్ధరించే దేవుడు. ఆయన మాట చెప్పి తప్పడానికి ఆయన మనిషి కాదండి. మాట చెప్పి తప్పడానికి ఆయన మనిషి కాదు. ఆయన క్రియేటర్, సృష్టికర్త. ఆకాశాన్ని, భూమిని, సూర్యచంద్ర నక్షత్రాలను చేశాడు. ఈ జగత్తంతటికి దేవుడు, ఈ విశ్వమంతటికి దేవుడు. ఆయన రాజై ఉన్నాడు. కాబట్టి ఆయన పరిపాలన క్రింద ఆయన మనల్ని ఉద్ధరిస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, 15వ వచనంలో అంటున్నాడు, ఆహారం ఇస్తాడు, ఆహారం ఇస్తాడంట. చూడండి, ఆయన మేలైన సమస్త ఈవులను తగిన సమయంలో ఇచ్చే దేవుడు. సింహపు పిల్లలు లేమిగలవై ఆకలి కొనును, కానీ యెహోవాను వెతికే వారికి ఎలాంటి కొదువ ఉండదు, ఏ మేలు కొదువై ఉండదు. కాకి పిల్లలు తన తల్లి ఆహారము కొరకు తిరుగుతూ ఉంటే ఆ కాకి పిల్లల యొక్క అరుపు విని, ఆ కాకి పిల్లల యొక్క అరుపులు విని దేవుడు ఆ తల్లి కాకికి ఆహారాన్ని ఇచ్చి పంపిస్తున్నాడు. పిల్ల కాకుల యొక్క అరుపులు విని తల్లి కాకికి ఆహారం ఇచ్చి పంపుతున్నాడు మన దేవుడు. ఎంత గొప్ప దేవుడు చూసారా? ప్రియా దేవుని బిడ్డ, మీరు గమనించాలి. మీరు మీ బిడ్డలకి మంచి ఈవులను ఇచ్చుట ఎరిగి ఉన్నప్పుడు పరమ తండ్రినైన నేను మీకు ఇచ్చుట అధిక నిశ్చయము కాదా? గొప్ప దేవుడండి. చూడండి, మన యొక్క చిన్న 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 అవసరతలు కూడా ఎరిగిన దేవుడు. మన చిన్న చిన్న విషయాలపై, అవసరతలపై శ్రద్ధ నిలిపిన దేవుడు. చిన్న నీకేం కావాలి, నీకేం కావాలి, ప్రతి విషయాలపై అవసరతలపై అక్కర కలిగిన దేవుడు మాత్రమే కాదు, 16వ వచనంలో ఆయన గురించి ఏం చెప్తుందంటే, ఆయన తృప్తిపరిచే దేవుడు అంట. పదవులు తృప్తిపరచవు. కొంతమంది పదవులు తృప్తిపరుస్తాయని, డబ్బు తృప్తిపరుస్తుందని, ఆస్తి తృప్తిపరుస్తుందని అనుకుంటారు. కానీ నిజమైన తృప్తి పదవులు తృప్తినివ్వవు. పదవులు శాశ్వతం కాదు. ఆస్తి తృప్తినివ్వదు. ఆస్తి శాశ్వతం కాదు. డబ్బు అంతస్తు తృప్తినివ్వదు. అవి శాశ్వతం కాదు. తృప్తి లేని అన్ని విషయాలలో, నువ్వు ఏ ఏ విషయాలలో తృప్తిగా లేవో అన్ని విషయాలలో నిన్ను తృప్తిపరిచే దేవుడే మన ప్రభు అయిన దేవాది దేవుడు. నువ్వు ఏ ఏ విషయాల్లో తృప్తిగా లేవో, నీ జీవితంలో తృప్తిగా లేవా, లేకుంటే నీకున్న పదవిలో, అంతస్తులో, ఆస్తిలో, డబ్బులో తృప్తిగా లేవా? ఆయన నమ్ము. సింహపు పిల్లలు లేమితో ఆకలితో పస్తులు పడుతాయి, కానీ ఆయనను వెతికిన వారికి, దేవుని వెతికిన వారికి ఏ కొదువ, ఏ కొదువ, ఏ కొదువ ఉండదు. యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. అవునండి, ఏ లేమి, ఏ కొరత కలగకుండా నువ్వు కిందివానిగా కాకుండా పైవానిగా చేస్తాడు నా దేవుడు. చాలా అద్భుతమైన మన దేవుడు అండి. స్నేహం, స్నేహ బంధుత్వం. స్నేహం వలన తృప్తి లేకపోవచ్చు, బంధుత్వం వలన తృప్తి లేకపోవచ్చు, లేకపోతే నీకు ఏ ఏ విషయాలలో తృప్తి కలగకుండా పోతుందో దేవుని కృపచేత దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుని ఆలయములోని మేళ్ళ చేత నీవు తృప్తి పొందుకుంటావు. ఆయన కృప నిన్ను తృప్తిపరుస్తుంది. ఈ సందేశాన్ని వింటున్న నా బిడ్డ, ఈ మే నెలలో నీకు ఆహారం మాత్రమే కాదు, నీకు అన్ని విషయాలలో సంతృప్తిని నా దేవుడు నీకు ఇస్తూ ఉన్నాడు. సంతృప్తిని ఇస్తూ ఉన్నాడు, నిన్ను ఉద్ధరిస్తూ ఉన్నాడు. మాత్రమే కాదు, భయభక్తులు గలవారి కోరికను ఆయన సిద్ధింపజేస్తున్నాడు. 19వ వచనం, ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటున్నారో వారి కోరికను ఆయన నెరవేర్చును. నీ కోరిక దేవునికి ఇష్టమైనదై ఉంటే, నీకు ఇష్టమైనది కాదు, దేవునికి ఇష్టమైన నీ కోరిక ఉంటే తప్పకుండా దేవుడు దాన్ని నెరవేరుస్తాడు ఈ నెలలో.
దేవునికి ఇష్టమైనదై ఉండాలి. మాత్రమే కాదు, అక్కడ చెప్తున్నాడు 19వ వచనంలో ఇంకొక మాట, నిన్ను రక్షిస్తానని చెప్తున్నాడు. 20 వచనానికి వచ్చేసరికి నేను ప్రేమించు వారికి, నన్ను ప్రేమించు వారికి నేను కాపాడే దేవుడను. చాలా చాలా వాగ్దానాలు ఉన్నాయి. మళ్ళీ చెప్తున్నాను, ఆయన ఎలాంటి దేవుడు? గొప్ప దేవుడు, మహిమగల దేవుడు, తర్వాత ఆమె నీతిగల దేవుడు, ఉపకారి అయిన దేవుడు, కృపగల దేవుడు, విమోచకుడైన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు. ఇంత గొప్ప దేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు, ఉద్ధరిస్తూ ఉన్నాడు, కృపణిస్తూ ఉన్నాడు, ఆహారాన్ని ఇస్తూ ఉన్నాడు, నీకు సహాయము చేస్తూ ఉన్నాడు, నిన్ను ఏ ఏ విషయాల్లో తృప్తి లేదో అన్నిటిలో తృప్తిపరుస్తూ ఉన్నాడు. మంచిది. మరి మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలి? ఆయన యొక్క ఆశీర్వాదం మనపైకి రావాలంటే, ఆయన యొక్క దీవెనలు మనపైకి రావాలంటే, ఆయన యొక్క అద్భుతమైన కార్యములు నీ జీవితంలో నెరవేర్చబడాలంటే, ఈ మే నెలలో నెరవేర్చబడాలంటే మీరు నేనేం చేయాలి? అదే మిమ్మల్ని నేను ముందే చదివించాను ఆ మాటని, నేను మళ్ళీ కూడా ఆ మాటని ఒకసారి మీకు చెప్తాను. మొదటి వచనాన్ని ఈ మూడు విషయాలు చేస్తే, ఒక మూడు విషయాలు మనం చేస్తే దేవుడు ప్రతి ఆశీర్వాదాన్ని మనకిస్తాడు. ప్రతి ఆశీర్వాదం, ఏది కూడా ఏ మేలు కొదువై ఉండదు, ఏ మేలు కొరత అయి ఉండదు. ఇది చేస్తే మనకు అద్భుతమైన ఆశీర్వాదాలని ప్రభువారు మనకిస్తున్నారు. నేను చదువుతాను మూడు విషయాలు. నెంబర్ 1, మొదటి వచనం, రాజువైన నా దేవా నిన్ను ఘనపరచెదను, నీ నామమును నిత్యము సన్నుతించెదను, అనుదినము నేను నిన్ను స్తుతించెదను, నిత్యము నీ నామము స్తుతించెదను. యెహోవా మహాత్మ్యము గలవాడు, ఆయన అధిక స్తోత్రము నొందదగిన వాడు. మొట్టమొదటిగా ఇక్కడ మనం చూస్తున్న ఇక మాట ఏంటంటే, ఆయనను ఘనపరచాలి, ఎగ్జాల్ట్ హిమ్. ఆయన్ని ఘనపరచాలి, స్తుతించాలి, ఆయన్ని హెచ్చించాలి. ఎంతకెంతకెంతకెంతకు సృష్టికర్త అయిన దేవుని నువ్వు ఈ నెలలో హెచ్చిస్తావో అంతకంతకు నువ్వు హెచ్చించబడతావు. నన్ను ఘనపరచు వారిని నేను ఘనపరుస్తాను, నన్ను హెచ్చించు వారిని నేను హెచ్చిస్తాను, నన్ను మహిమపరచు వారిని నేను మహిమపరచి ఆస్తికర్తలుగా చేస్తానని ప్రభు చెప్తా ఉన్నాడు. ఈ నెలలో మొదటిది మనం తెలుసుకోవాలి, ఆయనను ఏం చేయాలి? ఆరాధన ద్వారా స్తుతించాలి, ఘనపరచాలి. ఉదయమున లేచిన వెంటనే మనం ఏం చేయాలంటే దేవుని స్తుతించాలి. నాకు అది కావాలి, ఇది కావాలి, అది కావాలి, ఇది కావాలని అడగడానికి బదులు మొట్టమొదట మొదటి గంట నువ్వు లేచిన వెంటనే దేవుని స్తుతించు, ఆరాధించు, పాటలు పాడు. 150 కీర్తనలో మనం చూస్తూ ఉంటే చివరి వచనం ఇలాగ సెలవిస్తుంది, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురుగాక.
యెహోవాను స్తుతించుడి, గంభీర తాళములతో ఆయన స్తుతించుడి, సకల ప్రాణులు యెహోవాను స్తుతించునుగాక. ఈ భూమిలో ఉన్న పక్షులు, జంతువులు సమస్తము కూడా ఉదయకాలమున చూస్తే కాకోలములు ఏం చేస్తున్నాయి? కాకులు అరుపులతో దేవుని ఆరాధిస్తూ ఉన్నాయి. ప్రతి జంతువు, ప్రతి పక్షి దేవుని స్తుతిస్తూ ఉన్నాయి. అక్కడ చెప్తా ఉన్నాడు, సకల ప్రాణులు యెహోవాను స్తుతించుదురు. సకల ప్రాణులు స్తుతిస్తున్నాయి కాబట్టి మీరు నేను కూడా ప్రతి ఉదయమున మనం స్తుతించాలి. అర్ధగంట గంట టైం తీసుకొని బెడ్ నుంచి నువ్వు లేచిన వెంటనే దేవుని స్తుతించు, ఆరాధించు, దేవుని ఘనపరచు. ఆ రోజంతా దేవుని సన్నిధి నీతో కూడా వస్తుంది. దేవుడు అద్భుతంగా నిన్ను హెచ్చిస్తాడు. ఇక రెండవది, మొదట మన స్తుతి మన నోట ఉండాలి. 34వ కీర్తన మొదటి వచనంలో చదువుతున్నట్లుగా ఆయన స్తుతి ఎల్లప్పుడూ నా నోట ఉంటుంది అని చెప్పినట్లుగా ప్రభువారి యొక్క స్తుతి ఎల్లప్పుడూ మన నోట ఉండాలి. తర్వాత ఇకపోతే రెండవది మనం ఏం చేయాలంటే 6వ వచనం, 6వ వచనములో ఏం చెప్తున్నాడు? నీ భీకర కార్యముల విక్రమమును మనుష్యులు వివరించెదరు, నేను నీ మహాత్మ్యమును వర్ణించెదను. ఓ దేవా, నీ యొక్క మహిమను, నీ మహాత్మ్యమును నేను వర్ణిస్తానని చెప్తా ఉన్నాడు. భీకరమైన కార్యముల విక్రమమును మనుషులు వివరిస్తారు, దేవుడు చేసిన మేలును వివరిస్తారు, దేవుడు చేసిన కార్యాలను వివరిస్తారు. ఇక చూడండి ఏమన్నాడంటే, దేవుని కార్యాలను వివరిస్తూ దేవుని కొరకు సాక్షిగా బ్రతుకుతారు. దేవుని కొరకు వారి జీవితాన్ని సాక్షిగా సమర్పించి సాక్షిగా బ్రతుకుతారు. రెండవది ఇక్కడ మనం చూసే పాయింట్ ఏంటంటే, మొదట దేవుని స్తుతించాలి, ప్రతి ఉదయం ఘనపరచాలి. రెండవది, మనము ప్రతిరోజు ప్రతి నిమిషము రాజుల రాజుకి ప్రభుల ప్రభుకి ముందు ఆయన్ని వర్ణిస్తూ, ఆ భీకర కార్యములను వర్ణిస్తూ మనం ఏం చేయాలంటే సాక్షిగా మనం బ్రతకాలి. సాక్షిగా మనం బ్రతికేటప్పుడు తప్పకుండా మనం దీవించబడుతాం. ఇక మూడవది 7వ వచనంలో చెప్తా ఉన్నాడు, నీ మహాదయాలుత్వమును గూర్చిన కీర్తిని వారు ప్రకటించెదరు, నీ నీతిని గూర్చి వారు గానము చేసెదరు. కీర్తిని ప్రకటించాలి. దేవాది దేవుడు, రాజాది రాజు, ప్రభులకు ప్రభు, సృష్టికర్త అయిన యెహోవాను గూర్చి ప్రకటించాలి. ప్రకటించేటప్పుడు మనం ఆశీర్వదించబడుతాం. మూడు విషయాలు. నెంబర్ 1, స్తుతించాలి, సాక్షిగా ఉండాలి. నెంబర్ 3, దేవుణ్ణి ప్రకటించాలి. మళ్ళీ చెప్తున్నాను, దేవుణ్ణి స్తుతించాలి. ఉదయకాలమున ప్రతి ఉదయమున దేవుని స్తుతించాలి. ఆమె దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. అదేవిధంగా ప్రతిరోజు దేవునికి సాక్షిగా బ్రతకాలి, దేవుడు మనల్ని ఘనపరుస్తాడు. మూడవది, ఆ దేవాది దేవుని గురించి ప్రకటించాలి, దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుని సువార్తను ప్రకటించేటప్పుడు దేవుడు మనల్ని ఘనపరుస్తారు.
కింది వాళ్ళుగా కాకుండా పై వాళ్ళుగా మనం మారుతాం. తోకగా కాకుండా తలగా మారుతాం. ఆకలి దప్పికలు లేకుండా, పస్తులు లేకుండా సమృద్ధి తృప్తి కలిగిన ఆహారం మనకి ఇవ్వబడుతుంది. వస్త్రహీనత లేకుండా వస్త్రములు మనకి ఇవ్వబడుతాయి. ప్రియా దేవుని బిడ్డ, ఇందాక మనం చూసాం, ఏ ఏ విషయాలలో తృప్తి లేకుండా నువ్వు బ్రతుకుతున్నావో ఆయా విషయాలలో తృప్తి కలిగి నువ్వు బ్రతకడానికి, ప్రతి విషయంలో తృప్తి కలిగి బ్రతకడానికి దేవుణ్ణి స్తుతించు, సాక్షిగా బ్రతుకు, దేవుణ్ణి ప్రకటించు. దేవుడు నిన్ను ఘనపరిచి తృప్తిపరచి నిన్ను నడిపిస్తాడు. ఆయన తృప్తిపరిచి నిన్ను నడిపించే దేవుడని మన ఇందాకే మన వాక్యంలో మనం చూసాం. తృప్తిపరచి నడిపించే దేవుడు, అక్కర్లన్నిటినీ సమకూర్చే దేవుడు, మనకు ఆయన అద్భుతమైన కార్యాలని మనకు చేసే దేవుడని మనం చూస్తూ ఉన్నాం. ఆ ఒక్క మాటను నేను చదువుతాను, వినండి. 145:16 వచనం. నీవు నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరచుచున్నావు. యెహోవా ఏంటంట, దేవా నీ గుప్పిలిని విప్పి ప్రతి జీవి కోరికను తృప్తిపరుస్తున్నావయ్యా. ప్రతి జీవి కోరికను నువ్వు తృప్తిపరుస్తున్నావు. మనుషులకు మాత్రమే కాదు, ప్రతి పక్షికి, ప్రతి జంతువుకి, ప్రతి మృగానికి, ప్రతి ఒక్కరి యొక్క ఆకలిని తీర్చడం మాత్రమే కాదు, అవసరాలు తీర్చడం మాత్రమే కాదు, వాటన్నిటిని తృప్తిపరుస్తున్నాడు మన దేవాది దేవుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభు. సమస్త విధమైన స్తుతి ఘన మహిమ ఆయనకే చెందునుగాక. తల వంచినట్లయితే మనం ప్రార్థన చేసుకుందాం. అందరం కూడా ఈ వాక్యాన్ని వింటున్న, యూట్యూబ్ ద్వారా ఈ వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డలు మరి తల వంచి ప్రార్థన చేద్దాం. ఈ మూడు విషయాలు మర్చిపోకండి. స్తుతించండి, దేవుడు ఘనపరుస్తాడు. సాక్షిగా బ్రతకండి, దేవుడు ఘనపరుస్తాడు. ఆ దేవుని వర్ణించండి. అదేవిధంగా దేవుని సువార్తను ప్రకటించండి, దేవుడు ఘనపరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సకల ఆశీర్వాదాలకు కారణభూతుడా కన్న తండ్రి, మీకు మహిమ కలుగునుగాక. ఈ సందేశాన్ని, వాగ్దాన సందేశాన్ని వింటున్న బిడ్డల్ని మీరు దీవించి ఆశీర్వదించు, అద్భుతమైన ఆశ్చర్యకరమైన కార్యాలు చేయండి. బిడ్డలందరినీ మీరు ఘనపరచవలసిందిగా కోరుతా ఉన్నాను. ఈ మూడు అంశములు కలిగి ఎవరైతే బ్రతుకుతున్నారో వాళ్ళని మీరు ఘనపరిచి దీవించి ఆశీర్వదించుదురుగాక. ఓ సృష్టికర్త అయిన దేవా, మీకు వందనాలు, వందనాలు, వందనాలు తండ్రి. ఈ మే నెల అంతా కూడా ప్రభా, ఇదిగో తండ్రి, మా యొక్క బిడ్డలందరినీ, సంఘాన్ని, సంఘ బిడ్డలని, ఈ సందేశాన్ని వింటున్న అందరినీ మీరు ఆశీర్వదించి గొప్పగా మీరు హెచ్చించవలసిందిగా కోరుతున్నాను. ఈ మే నెలలో ప్రభా బిడ్డల్ని తండ్రి ఎండ యొక్క ఉష్ణోగ్రత చేత ఇబ్బంది పడకుండా మంచి వాతావరణాన్ని ఇచ్చి అన్ని విషయాల్లో తృప్తిపరచండి, దీవించి ఆశీర్వదించండి. మీకే మహిమ కలుగునుగాక.
అదేవిధంగా ఈ నెలలో తండ్రి జరుగుతున్న వివాహ కార్యక్రమాలను మీరు ఆశీర్వదించండి, బర్త్డేలను మీరు ఆశీర్వదించండి. అదేవిధంగా తండ్రి మా దేశంలో గొప్ప రక్షణ కలగచేయండి, మా దేశంలో గొప్ప అద్భుతాలు చేయండి ప్రభా. అదిగో తండ్రి మీ నామానికి మహిమగా మా దేశాన్ని ఆశీర్వదించండి. భారతదేశంలో గొప్ప రక్షణ, గొప్ప మారు మనసు, గొప్ప విడుదల కలుగునుగాక. మా భారతదేశాన్ని ప్రభా మీరు ఆశీర్వదించండి. ఓ నా ప్రభా స్తోత్రాలు తండ్రి, మీ నామానికి మహిమగా ఇండియా యేసుకు సొంతమవునుగాక. ఇండియా తండ్రి ప్రభా ప్రతి ఒక్కరు కూడా, భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు రక్షణ పొందుకోవాలి, మారు మనసు పొందుకోవాలి, నా యేసయ్యను నమ్మాలి. మందిరాలు సంఘాలు లేని ప్రాంతాలలో సంఘాలు నిర్మించబడును గాక. సేవకులు లేని ప్రాంతాల్లో సేవకులు తండ్రి ప్రభా ఇదిగో తండ్రి నిర్మించబడుదురుగాక, నియమించబడుదురుగాక. అదేవిధంగా నా ప్రభా స్తోత్రాలు తండ్రి, మా దేశాన్ని ఆశీర్వదించండి, మా దేశాన్ని రక్షించండి. కన్యాకుమారి నుండి కాశ్మీర్ వరకున్న మా దేశాన్ని, తూర్పు పడమర ఉత్తర దక్షిణ ప్రతి రాష్ట్రాలని, ప్రతి జిల్లాలని, ప్రతి మండలాలని, ప్రతి గ్రామాలని తండ్రి, ప్రతి కేంద్ర పాలిత ప్రాంతాలని మీరు ప్రభా మీరు ముట్టి రక్షించండి. యేసుక్రీస్తు వారి యొక్క ప్రశస్తమైన రక్తాన్ని ప్రతి స్థలాల్లో చల్లుతా ఉన్నాం. మా భారతదేశము యేసుకు సొంతమవునుగాక. గొప్ప రక్షణ మా దేశంలో కలుగ చేయండి. మీకే మహిమ మహిమ. ఏ ఒక్కరు నశించి పాతాళానికి వెళ్లకుండా అందరూ మారు మనసు రక్షణ పొందుకునేదిగాక. మీకే మహిమ. ప్రభు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.